జ్యోతిష్య శాస్త్రంలో గ్రహాలు ఒక రాశి నుంచి మరో రాశిలోకి లేదా నక్షత్రాల సంచారం అనేది సహజం. నెల రోజులకోసారి లేదా కొన్ని రాశులు సంవత్సరాలకోసారి గ్రహాలు తమ రాశిని, నక్షత్రాలను మార్చుకుంటాయి. అయితే అతి త్వరలో శక్తివంతమైన గురుగ్రహం ఆరుద్ర నక్షత్రంలోకి సంచారం చేయబోతోంది. దీనివలన నాలుగు రాసుల వారికి అద్భుతంగా ఉండబోతోంది. శక్తివంతమైన గ్రహాల్లో గురుగ్రహం ఒకటి. ఇది సంపదకు సూచకం. అయితే ఇది జులై ఇరవై ఎనిమిదవ తేదీన ఆరుద్ర నక్షత్రంలోకి సంచారం చేసింది. ఆగస్టు పన్నెండు వరకు ఇదే నక్షత్రంలో కొనసాగనుంది. దీంతో నాలుగు రాసుల వారికి పట్టిందల్లా బంగారమే కానుంది. కాగా ఆ రాసులు ఏవంటే మిథున రాశి. మిథున రాశి వారికి గురు సంచారం వలన అద్భుతంగా ఉండబోతోంది. అనుకోని మార్గాల ద్వారా డబ్బు చేతికందుతుంది. కష్టాలన్నీ తీరిపోతాయి. అంతేకాకుండా వీరు ఏ పని చేసినా సరే అది వీరికే ప్రయోజనం చేకూరుతుంది. ఇంట్లో శుభకార్యాలు కూడా జరుపుకుంటారు. కుటుంబ సభ్యులతో ఆనందంగా ప్రయాణాలు చేస్తారు. మిథున రాశి వారు హాస్యప్రియులు. తాము అనుకున్నది సామరస్యంగా సాధించేందుకు ప్రయత్నిస్తారు. వ్యవహార విషయాలను కూడా తమ శైలిలో తెలియజేస్తారు. భవిష్యత్తు ప్రణాళిక చక్కగా వేస్తారు. సమయానుకూలంగా మాట్లాడే నేర్పు ఉంటుంది. ఉన్నత స్థానాల్లో ఉన్నవారు, బంధువర్గం, స్వజాతి వారు ముఖ్యమైన సందర్భాల్లో మోసం చేస్తారు. బాల్యం నుండి కష్టాలు, ఎత్తుపల్లాలు చూస్తారు. జీవితానుభవం, అనేక రంగాల గురించిన అవగాహన చిన్నతనం నుండి అలవడుతుంది. వివాహం, సంతాన ప్రాప్తిలో ఇబ్బందులు లేకుండా గడిచిపోతుంది. మాట తప్పే మనుషుల వలన జీవితంలో పని చేయించుకుని ప్రత్యుపకారం చేయని వారి వలన ఇబ్బందులు ఎదురవుతాయి. వంశపారంపర్యంగా సంక్రమించిన ఆస్తి ఎదురు చూస్తున్నంతగా కలిసిరాదు. ఇతరుల సొమ్ము మీద, బంధువుల ఆస్తి మీద ఆసక్తి ఉండదు. స్వార్జితం మీదే అధికంగా దృష్టి సారిస్తారు. పథకం రచించడంలో, దాన్ని అమలు చేయడంలో నైపుణ్యం ఉంటుంది. కార్యక్రమాలను అమలు చేయడానికి తోడు కావాలి. ఇది వీరికి చెప్పుకోతగినంత నష్టం కలిగిస్తోంది. ఆదర్శంగా ఉండే వీరి భావాలు పలువురికి అయిష్టత కలిగిస్తాయి. అవకాశాలను సద్వినియోగం చేసుకునే సామర్థ్యం కలిగి ఉంటారు. రాజకీయం పట్ల విపరీతమైన ఆసక్తి కలిగి ఉంటారు. శుక్రదశ, శనిదశ యోగవంతమైన కాలం. ఈ దశల్లో మంచి ఫలితాలు సాధిస్తారు. జీవితంలో జరిగిన నిరాదరణను భవిష్యత్తుకు పునాదిగా చేసుకుని ముందుకు సాగుతారు. తాను పడిన కష్టాలు ఇతరులు పడకూడదని భావిస్తారు. శత్రువులను దెబ్బతీయడానికి ఎంతగా యోచించినా సమయం వచ్చినప్పుడు మాత్రం ప్రతీకారం తీర్చుకోరు. సంతానంతో చక్కని అనుబంధం ఉన్నా తమ భావాలను వారి మీద రుద్దే ప్రయత్నం మాత్రం చెయ్యరు. వీరి సామర్థ్యాన్ని, నైపుణ్యాన్ని, ఆలోచనల్ని ఇతరులు తిరస్కరిస్తారు. సమస్యల్ని పరిష్కరించే వ్యక్తుల సహకారం వీరికుంటుంది.
ప్రభుత్వపరంగా చట్టపరంగా ఉన్న లోటుపాట్లను సులువుగా అర్థం చేసుకుంటారు. చేతికందిన ధనాన్ని వినియోగించుకోవడానికి చక్కని మార్గాలను అన్వేషిస్తారు. అన్ని లెక్కలు రాతపూర్వకంగా లేకున్నా చక్కగా గుర్తుంటుంది. వివాదాలకు దూరంగా ఉంటారు కానీ సమస్యలకు దూరంగా పారిపోరు. ప్రతిఘటించే తత్వం అధికంగా ఉంటుంది. వృత్తి వ్యాపార రహస్యాలను కాపాడుకోవడంలో శ్రద్ధ వహిస్తారు. స్త్రీల వలన పురుషులకు, పురుషుల వలన స్త్రీలకు ఉపకారం జరుగుతుంది. ఐకమత్యం కొరకు గ్రూపు రాజకీయాలను రూపుమాపడానికి అధికంగా శ్రమిస్తారు. జీవితంలో రెండు విధాల వృత్తి ఉద్యోగాలను చేసే నైపుణ్యం ఉంటుంది. ప్రధాన విద్య కంటే మధ్యలో నేర్చుకున్న విద్య జీవితానికే అధికంగా ఉపయోగపడుతుంది. సన్నిహితుల వలన, బంధువుల వలన ఇబ్బందులకు గురవుతారు. గతాన్ని గురించి అధికంగా ఆలోచించడం తగ్గించుకుంటే ఉన్నత స్థితికి చేరుకుంటారు. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలందు చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి. సన్నని పాదాలు, నిశితమైనటువంటి దృష్టి కలిగి ఉంటారు. ఇతరుల అభిప్రాయానికి తగ్గ ప్రవర్తన కలిగి ఉంటారు. కాలానుగుణంగా ప్రవర్తిస్తూ ఉంటారు. తులారాశి. తులారాశి వారికి ఆర్థిక ప్రయోజనాలు చేకూరుతాయి. విదేశీ ప్రయాణాల కోసం ఎదురుచూస్తున్న వారి కలలు నిజమవుతాయి. ఆర్థికంగా బావుంటుంది. ఈ రాశి వ్యాపారస్తులు అత్యధిక లాభాలు అందుకుంటారు. ఇంటా బయట సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. చేపట్టిన పనుల్లో విజయం సొంతమవుతుంది. తులారాశి వారు జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. జీవితంలో ప్రారంభంలో ఎదురైన అపజయాలకు కృంగిపోకుండా ఉపాయంతో లక్ష్య సాధన కొరకు కృషి చేసి ముందుకు సాగుతారు. తమ ఆలోచనను బయటికి చెప్పరు. ఇతరుల కుయుక్తులకు లొంగరు. ఎత్తులకు పై ఎత్తులు వేయడంలో నేర్పు కలిగి ఉంటారు. మేధావులుగా గుర్తింపు పొందుతారు. అత్యున్నత స్థానాలను అధిరోహిస్తారు. ప్రజాకర్షణ అధికంగా ఉంటుంది. ప్రజల అభిమానానికి సంబంధించిన వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాల్లో రాణిస్తారు. ఆర్థిక క్రమశిక్షణ బాగా పాటిస్తారు. స్థిరాస్తులను అభివృద్ధి చేస్తారు. అనువంశికంగా వచ్చిన వ్యాపారాలను మార్పు చేసి అభివృద్ధి చేస్తారు. వీరు అలంకార ప్రియులు. ఇతరుల అభిరుచిని త్వరగా తెలుసుకోగలరు. కళా, సాహిత్య, రాజకీయ రంగాల్లో రాణిస్తారు. యవ్వన ప్రాయంలో అదృష్టం కలిసి వస్తుంది. జీవితంలో అనేక సుఖాలు అనుభవిస్తారు. తరతరాలకు ఆదర్శంగా నిలుస్తారు. బంధువర్గంతో విభేదాలు దీర్ఘకాలం కొనసాగుతాయి. ఏ విషయంలోనూ రాజీ లేకుండా శ్రమిస్తారు. కూతురికి మాత్రం అన్ని విషయాల్లో మినహాయింపు ఉంటుంది. వ్యక్తిగత సామర్థ్యాన్ని ఎప్పటికప్పుడు అభివృద్ధి చేసుకుంటూ ఉంటారు. ఒక స్థాయికి వచ్చినా పాత పద్ధతులు పోవు. ఆత్మీయులతో విభేదాలొస్తాయి. గతం మరిచారన్న విమర్శను ఎదుర్కొంటారు. విదేశీయానం లాభిస్తుంది. సాంకేతిక విద్యలో రాణిస్తారు. మంచి మార్గదర్శకత్వ ప్రతిభ ఉంటుంది. శని మహర్దశ రాజయోగాన్నిస్తుంది. ఆ దశలో కలిగిన సంతానానికి ఆ యోగం ఉంటుంది. జీవితంలో నిందారోపణలు బాధ కలిగిస్తాయి. వైరివర్గం సిద్ధాంతాలను, భేదాభిప్రాయాలను పక్కనబెట్టి వీరికి ఒక్కుమ్మడిగా వ్యతిరేకమవుతారు. వైరివర్గం ఒక్కటి కానంత వరకు వీరికి ఇబ్బంది లేదు. స్వంత వర్గం భయపడకుండా జాగ్రత్త వహిస్తారు. ఆంతర్యాన్ని గ్రహించే ప్రయత్నం చేయక స్వజనుల అసమ్మతికి తగిన కారణం కనుగొనడంలో విఫలమవుతారు. ఉన్నత స్థానంలో ఉన్నవారి వలన అన్యాయపు తీర్పులు అమలవుతాయి. ముఖ్యంగా బాల్యంలో ఉన్నత స్థానాల్లో ఉన్నవారి వలన కుటుంబానికి అన్యాయం జరుగుతుంది. న్యాయపరమైన విషయాలు జీవితంలో ప్రాధాన్యత సంతరించుకోకుండా జాగ్రత్త వహించాలి. సాహసోపేతమైన నిర్ణయాలు కలిసి వస్తాయి. ఆత్మీయులు, సన్నిహితులతో వచ్చిన విభేదాలు ఇబ్బందికి గురిచేస్తాయి. విలాసవంతమైన జీవితానికి కావాల్సిన సామాగ్రికి అధికంగా ఖర్చు చేస్తారు. పడమర, దక్షిణ దిక్కులు లాభిస్తాయి. శుక్ర మౌఢ్యమి కాలంలో జాగ్రత్త వహించడం మంచిది. ప్రజాబలం, సన్నిహిత వర్గం అండదండలు, సంఘంలో మంచి పేరు ఉంటాయి. దీపావళి నాడు చేసే లక్ష్మీ పూజ మేలు చేస్తుంది. మేధస్సు, సాంకేతిక పరిజ్ఞానం, స్వీయ విద్య అక్కరకొస్తాయి. బాల్యంలో మిశ్రమ ఫలితాలు ఉన్నా స్వయం కృషితో ఉన్నత స్థితికి చేరుకుంటారు. కర్కాటక రాశి. గురు సంచారంతో ఈ రాశి వారికి అదృష్టం తలుపు తట్టబోతోంది. వీరికి వ్యాపారాల్లో పెట్టుబడులు కనిపిస్తాయి. అంతేకాకుండా సింహరాశి వారు ఏ పని చేసినా సరే అది వీరికే ప్రయోజనం చేకూరుతుంది. ఇంట్లో శుభకార్యాలు కూడా జరుపుకుంటారు. కుటుంబ సభ్యులతో ఆనందంగా ప్రయాణాలు చేస్తారు. కర్కాటక రాశివారు మనోధైర్యం కలిగి ఉంటారు. జల సంబంధిత విషయాలు ఇబ్బందికి గురిచేసినా అవే జీవితంలో పురోగతిని కలిగిస్తాయి. అన్ని విషయాలకు పోరాటం ఉంటుంది. ప్రతి చిన్న పనికి ఒకటికి నాలుగు సార్లు కష్టపడాల్సి వస్తుంది. సన్నిహిత వర్గంలో నిజాయితీ పరులు ఉన్నంత వరకు వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలకు ఇబ్బంది ఉండదు. రాజకీయ రంగంలో చక్కగా రాణిస్తారు. మహాలక్ష్మి పూజ వలన ఆటంకాలను అధిగమించగలరు. లలిత కళల్లో ప్రవేశం ఉంటుంది. కళా సంబంధిత వృత్తి వ్యాపారాల్లో రాణించగలరు. సంతానం పురోగతి సాధిస్తారు. ప్రారంభంలో సమస్యలు ఉన్నా నిదానంగా వాటిని అధిగమిస్తారు. రాణించలేమని భావించిన రంగాల్లోనూ రాణిస్తారు. హాస్యము పట్ల ప్రత్యేకమైన అవగాహన ఉంటుంది. కార్యనిర్వహణకు చక్కని పథకాలు, ఉపాయాలు ఏర్పాటు చేసుకుంటారు. నిష్కారణ శత్రువర్గం ఎప్పుడు పొంచి ఉంటుంది. ఊపిరితిత్తుల మీద ప్రత్యేక శ్రద్ధ అవసరం. ఇతరుల పేరు మీద చేసే వ్యాపారాల్లో ద్రోహం ఎదురవుతుంది. టెండర్లు, ముద్రణా పనులు, చేతి వృత్తులకు సంబంధించిన ఒప్పందాలు లాభిస్తాయి. ధనం నిల్వ చేసుకోవడానికి, ఆస్తులను సంరక్షించుకోవడానికి అధికంగా శ్రమపడాల్సి వస్తుంది. నిందలు, పుకార్లను ఎదుర్కొంటారు. అయినా ప్రజాకర్షణ బాగా ఉంటుంది. పంతాలు, పట్టింపులు దీర్ఘకాలం లాభించవు. పట్టువిడుపు, లౌక్యం ప్రదర్శించడం వలన ప్రయోజనం ఉంటుంది. వివాదాలు ముదరకుండానే పరిష్కరించడం శ్రేయస్కరం. సన్నిహిత వర్గాన్ని మితిమీరి ప్రోత్సహించడం వలన వారి వలన పోటీ ఏర్పడుతుంది. చిన్న చిన్న సంఘటనలు, సరదాగా మాట్లాడిన మాటల వల్ల అధికంగా నష్టపోతారు. అనుకున్న వివాహం ఒకటి, చేసుకున్నది మరొకటి అవుతుంది. శనిగ్రహ అనుకూల పరిస్థితులు ఉన్నా, అనుకున్న వివాహం జరిగినా వివాహ జీవితంలో ఒడిదుడుకులు ఉంటాయి. సంబంధ బాంధవ్యాలు లేనివారు ప్రోత్సాహమిచ్చి ఆశ్రయం ఇవ్వడం వలన జీవితంలో మలుపుకు దారితీస్తుంది. విదేశీ విద్య, ఉద్యోగం, విదేశీయానం కలిసి వస్తాయి. భాగస్వామ్య వ్యవహారాలు, వ్యాపారాలు అసంతృప్తికి దారితీస్తాయి. అనువంశికంగా వచ్చిన ఆస్తి నిలవదు. కష్టం, స్వార్జితం మాత్రమే నిలబడతాయి. ఎన్ని ఆటంకాలు ఎదురైనా బాధ్యతలు నెరవేరుస్తారు. ఏమాత్రం సంబంధం లేని విషయాల్లో ఎదురయ్యే చట్టపరమైన సమస్యలు ఇబ్బందులకు గురిచేస్తాయి. దైవానుగ్రహం అప్రతిష్ట రాకుండా కాపాడుతుంది. అహంభావం లేని వ్యక్తులుగా పేరు తెచ్చుకుంటారు. ఉన్నత స్థానం కాపాడుకోవడానికి కష్టపడాల్సి ఉంటుంది. భోగభాగ్యాలు ఉన్నప్పటికీ ఉనికిని, గత జీవితాన్ని మర్చిపోరు. రవి చంద్రగ్రహణాల ప్రభావం ఈ రాశి వారి మీద ఉంటుంది.
vrushabha rasi. Vrushabha rasi వారికి గురుగ్రహం ఆరుద్ర నక్షత్రంలోకి సంచారం చేయడం వలన ధనయోగం కలుగుతుంది. ఆర్థికంగా అనేక లాభాలు చేకూరుతాయి. ఆకస్మిక ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. ఇవి అనుకూలంగా ఉంటాయి. ఇంటా బయట సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. అనారోగ్య సమస్యల నుంచి కోలుకుంటారు. vrushabha rasi వారికి మధ్య వయసు నుండి జీవితం యోగవంతంగా ఉంటుంది. ఇతరుల మాటలను లక్ష్యపెట్టరు. శ్రమ పడాల్సిన సమయంలో శ్రమపడని కారణంగా ఇబ్బందుల్ని ఎదుర్కొంటారు. అందరి మాటలు విని తుదకు తాము అనుకున్నదే చేస్తారు. భాగస్వాములు, మిత్రులు ధైర్యవంతులు, ప్రతిభావంతులు ఉండరు. తాత ముత్తాతలు ప్రతిష్ట కలవారుగా ఉంటారు. కుటుంబ ప్రతిష్ట వీరికి అధికంగా ఉంటుంది. వీలునామాలు లాభిస్తాయి. వంశ పారంపర్య ఆస్తుల అభివృద్ధి ప్రారంభంలో కుంటుపడుతుంది. వీరికి వంశ పారంపర్యంగా లభించే ఆస్తుల కన్నా ప్రచారం అధికంగా ఉంటుంది. ఖచ్చితంగా వ్యవహరిస్తారు. వ్యాపార విస్తరణలో భార్య వైపు బంధువుల సహకారం లభిస్తుంది. లెక్కల విషయంలో ఎవరికీ మినహాయింపులు ఉండవు. కూతురు విషయంలో కొంత వెసులుబాటు ఉంటుంది. కళా సంబంధిత వృత్తి వ్యాపారాలు లాభిస్తాయి. కష్టాలు భయపెట్టినా కిందికి పడతోయవు. అదృష్టానికి దగ్గరగా జీవితం నడుస్తుంది. మీ ప్రతి విజయానికి వేరొకరిని కారణంగా ప్రజలు భావిస్తారు. సన్నిహితులు సహితం విమర్శిస్తారు. మంచి సలహాదారులుగానూ రాణిస్తారు. కొన్ని విషయాల్లో వీరి సలహాలను పొందిన వారు వీరిని సర్వస్వంగా భావిస్తారు. విలాసవంతమైన జీవితం గడుపుతారు. ప్రారంభ జీవితానికి తరువాతి జీవితానికి సంబంధం ఉండదు. వివాహానంతర జీవితం బావుంటుంది. సహచరులు, బంధువులు వీరిని అదుపులో ఉంచలేరు. ఒక్క జ్యేష్ఠ కుమార్తె విషయంలో మాత్రమే మినహాయింపు ఉంటుంది. ఆధ్యాత్మిక విషయాలు, సేవా కార్యక్రమాలు జీవితంలో ప్రధాన పాత్ర వహిస్తాయి. వీరి స్వంత మనుషులే వీరి విషయాలను బయట పెట్టనంత వరకు వీరికి ఇబ్బందులు ఎదురుకావు. మాట సహాయం చేసి ఇబ్బందులను, విమర్శలను ఎదుర్కొంటారు. వీరికి శని దశ యోగిస్తుంది.